ప్రేమ కథలు ఉంటాయి అందరికీ, అట్లాగే మీకేం లేవా?
అలా ఏం లేవండి, అతనికి అంత టైం ఉండేది కాదు, ఎప్పుడు ప్రజా జీవితమే కదా.
ఆయనకి ఆయనకి లేవని మీరే చెప్పేస్తున్నారు. ప్రజా ప్రజా జీవితంలో రాకముందు నేను అడుగుతున్నాను.
కాలేజీ స్టూడెంట్ లీడర్గా చేశాను కదా, కాకినాడ ఆల్ కాలేజ్ ప్రెసిడెంట్గా చేశాను.
మీరా ఏ బైక్ మీద వెళ్ళేవారండి?
అప్పుడే నా దగ్గర లేదు.
బుల్లెటా?
అప్పుడు నేను నైంటీస్లో చదివేటప్పుడు మా దగ్గర ఒక స్కూటర్ ఉండేది, యమహా ఉండేది. యమహా ఇది ఈ బండి ఉండేది. ఇప్పుడు కూడా దాని మీద cinema R X R X Hero Honda ఒకటి ఉండేది.
R X R X hundred R X hundred
అలాంటి లవ్ స్టోరీలు ఏమైనా ఉన్నాయి సార్? ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా లవ్ స్టోరీలా?
ఆ బండి అప్పుడు అదే ఫేమస్.
ఓకే, కాదు కాదు, ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా లాంటి లవ్ స్టోరీలు ఏమైనా మీ జీవితంలో ఉన్నాయా అని అడుగుతున్నాను.
అదొక నేను కొంచెం స్టూడెంట్ లీడర్గా ఉండేవాడిని, జాగ్రత్తలు ఎక్కువ ఉండేది నాకు. ఎంతోమంది సరదాగా ఉండేవాళ్ళు, ఏమైనా ఉండే సరదాగా ఉండటం వరకే. అది పర్సనల్గా తీసుకున్నామా మన జీవితం ఎలా మారిపోద్ది అని ఒక చిన్న రిజర్వ్ ఉండేవాడిని.
సో ఆ స్పృహ అయితే ఉండేది.
ఆ రిజర్వ్ ఉండేవాడిని, రిజర్వ్నెస్ ఉండేది. సరదాగా ఉండేవాళ్ళు కానీ రిజర్వ్నెస్ ఉండేది. ఎక్కువగా వెళ్ళామనుకోండి అది వివాహాలకి వాటికి దారి తీసేస్తుందేమో అని జాగ్రత్తగా ఉండి ఆఖరికి వెళ్ళి ఓ బురదలో పడిపోయింది. కట్ చేస్తే ముప్పై సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఏముంటాయి నాకు కొత్తగా మాట్లాడుకోవడం
సో మీ మొదటి పెళ్ళి ఒక బురద అని ఫీల్ అవుతున్నారు మీరు.
అంటే ఆ జీవితం
అదే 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 మీరు ఫీల్ అవుతుంది విషయం కోసం నేను అడుగుతున్నాను.
అంటే బాగా ఆలోచిస్తే మా జీవితంలో ఎక్కడ సక్సెస్ అయ్యాం, ఎక్కడ ఫెయిల్ అయ్యాం, ఎందుకు సక్సెస్ అయ్యాం, ఎందుకు ఫెయిల్ అయ్యాం, రీజన్స్ ఏంటి, నేను కారణమా, పరిస్థితులు కారణమా, కాలం కారణమా, ఇది మన కాల కర్మ, ఇవన్నీ మనం ఆలోచిస్తుంటాం. ఆలోచిస్తుంటే కర్మ ఫలితమే అది.
మీరు మాధురి గారిని ప్రేమగా ఏమని పిలుస్తారండి?
నేను రాజుని పిలుస్తాను.
అలాంటివి కాదు సార్, సార్ అవి అందరికీ తెలిసేవి, మీ లోతుల నుంచి వచ్చేవి కావాలి మాకు, హైడ్ అయినవి కావాలి.
నాకు ఎక్కువ కోపం కోపం వస్తే ఏ అని పిలుస్తాను.
ప్రేమ ఎక్కువైతే. ఏ ఏ అనే సినిమా కూడా వచ్చింది,
I
ఆ వచ్చింది, ఏ కూడా వచ్చిందండి.
కోపం వస్తే కోపం వస్తే ఏమని పిలుస్తారు?
ఏ సినిమా సిద్ధార్థ అండి, సిద్ధార్థ హీరోగా వచ్చింది.
కోపం వస్తే వచ్చింది
అవునా?
అలా
సో ఏ అని పిలుస్తారా మీరు? ఓకే, ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది ఆ పిలుపు వినగానే మీకు?
నాకు చెప్తున్నాను కదా, నాకు each and every moment is a memorable moment with.
ఏమంటే ఆయన మీద యాక్చువల్గా మీరు ఆయన్ని కలిసి ఒక నాలుగు ఏళ్ళు అయిందన్నారు అంతే కదండి? ఫోర్ ఇయర్సా పరిచయం.
పరిచయం అప్పటి నుంచి.
ఈ ఫోర్ ఇయర్స్లోని ఇంత ప్రేమ ఇవన్నీ కలగడానికి కారణం ఏంటంటారు? అంటే ఆయనలో ఆకర్షణ, అయస్కాంత శక్తి ఏదో ఉందన్నారు కదా, అంటే నేను అంటున్నాను అయస్కాంతం ఏదో ఉందని మిమ్మల్ని అట్రాక్ట్ చేసిందని. సో అయస్కాంత శక్తి ఏంటి అనుకుంటున్నారు?
అదే మీకు చెప్పాను కదండి, అతను ఉన్న క్వాలిటీస్ అని, ఆ క్వాలిటీసే నన్ను అట్రాక్ట్ చేసాయి అంతే.
అంతేనా?
అభిమాని అభిమానులు ఉంటారు కదా చాలా మందికి, ఆ అభిమాని నేను ఒక అభిమాని.
కానీ అభిమానులు అందరూ అభిమానించే వ్యక్తుల సెలబ్రిటీల జీవితాల్లోకి చొరబడ్డానికి ట్రై చేస్తే అనర్థాలు జరుగుతాయి కదా.
జరుగుతాయి. నేను చొరబడ్డ చొరబడ్డానికి నేను ప్రయత్నించలేదు కదా, నన్ను చొరబడేలాగా నన్ను బలవంతంగా నెట్టింది దీంట్లోకి వాణి,
వాణి కానీ ఇలా ప్రవర్తించకపోయి ఉంటే వాణి ఇలా ప్రవర్తించకపోయి ఉంటే వాళ్ళ ఇంట్లో మాధురి ఉండేది, ఏ బాధలో ఏ కష్టాలు పడుకుని మా ఇంట్లో నేను ఉండేవాడిని.
అంతే. ఎప్పటికీ ఒక అభిమానిగానే నేను ఉండేదాన్ని.
మీ ఇది ఎవరికి నేను ఈ విషయం చెప్పలేదు, మీకు నేను తెలియజేస్తున్నాను. ఇంతవరకు ఇది రాదు.
కాపాడుకునే బాధ్యతలో ఆమె ఫెయిల్ అయింది. ఆమె కానీ కొంచెం జాగ్రత్తగా బాధ్యతలు వహించి ఉంటే నా స్థితిలో ఉండదు, ఆమె ఆమె జీవితం కూడా ఇలా పాడై ఉండదు. ఎలాగో ఒకరికి రిక్వెస్ట్ చేసుకొని, ఆమె భర్త మంచి వ్యక్తే కాబట్టి సెటిల్ చేసుకుని ఆమె అక్కడే ఉండి ఉండి నేను ఇక్కడే ఉండి ఉండేవాడిని.
సార్ ఇప్పుడు యాక్చువల్గా మీరు లీగల్గా అంటే కేసెస్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారు, అంటే మీరు డైవర్స్ కోసం అప్లై చేశారు, అట్లాగే మీరు కూడా అప్లై చేసినట్టున్నారు కదండి డివర్స్ కోసం. సో ఇద్దరికి డైవర్స్ వస్తే మీరు ఇద్దరు ఏకమవుదామని అనుకుంటున్నారు, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు, నిజమేనా అండి? అంటే నేను విన్నదైతే అది.
కోర్టులు నిర్ణయాలు వచ్చిన తర్వాత కలిసి ఉందామని, ఇంకా తర్వాత ఇంకా అదే కదా, ఇంకేముంది.
ఒకవేళ మీరు ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత వారసుడు ఉండాలని కోరిక ఏమైనా ఉందా అండి? అలాంటి ఆలోచనలు ఏమైనా ఉన్నాయా మీకు?
వెంకన్న స్వామి నిర్ణయం ఎలా నిర్ణయిస్తారు?
ఆలోచనలు ఉన్నాయా అని అడుగుతున్నాను.
స్వామిని నమ్మే నేను అన్ని చేస్తాను. స్వామి ఇలా తీసుకొచ్చాడు ఎందుకు మరి, రేపు ఏం చేయబోతున్నారు
రేపు పొద్దున్న బిడ్డను కనే ఆలోచన కూడా పెద్ద అయినప్పుడు ఎన్టీఆర్ గారు మీరు మీరు అభిమానించి ఎన్టీఆర్ గారికి ఆ కోరిక కలిగింది కదండి, అంతే కదా.
స్వామి?
ఇప్పుడు మీ మీరు చాలా చాలా అభిమానించే హీరో అన్నారు, ఎన్టీఆర్ గారే ఒకప్పుడు అనుకున్నారు కదా,
మీరు ఒక డ్రెస్ చూపెట్టి గెటప్ చూపెట్టి ఇది ఏ సినిమాలో ఉందంటే చెప్పేస్తాను ఎన్టీఆర్, అంత ఇంట్రెస్ట్.
చెప్పేస్తారా? అంతే ఇదా? సో ఆయనే ఫాలో అవుతున్నారనమాట.
నాకు రోల్ మోడల్ రామారావు గారు, చాలా మంచి.
ఆయన జీవితంలో లక్ష్మీ పార్వతి గారు వచ్చిన తర్వాత ఆయన పతనం స్టార్ట్ అయిందని చాలా మంది అంటూ ఉంటారు.
అంటే నేనేమంటానంటే
ఆహా, నేను అంటుంది ఏంటంటే, అంటే ఆరోపణ కానీ అలా అలాంటి నింద కానీ మీకు మాధురి గారి వలన వస్తుంది వస్తుందని ఏమైనా భయపడుతున్నారా
మా మధ్య ఈ చర్చ మాకు కొంచెం కామెంట్ చేసిన వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు, వెల్ విషర్స్ ఏమన్నారంటే, మాధురి గారు మీరు బాగున్నారు కానీ లక్ష్మీపార్వతిలా కాకుండా మీ జీవితం చూసుకోండి అని ఒక చిన్న మాట అన్నారు.
అన్నారా?
ఏంటి ఏంటిది మీనింగ్ అలాగే వెళ్ళాను. ఇంకా ఒక అభిమానిగా నాకు కూడా ఏమనిపిస్తుంది అంటే, లక్ష్మీ గారు పార్వతి గారు రామారావు గారికి సేవలు చేయటంలో అన్నింటిలో బాగానే ఉంది. పొలిటికల్గా ఆమె ఇన్వాల్వ్మెంట్ వల్ల రామారావు గారికి నష్టం జరిగిందని కొంతమంది విశ్లేషకులు అంటారు.
మీరు భావిస్తున్నారా అభిమానిగా?
అలా ఉండకపోవాల్సింది ఆవిడ.
అంటే విశ్లేషకులు అన్న మాటని మీరు భావిస్తున్నారా?
అంటే
పొలిటికల్ గా లక్ష్మీ పార్వతి గారి వల్ల రామారావు గారి జీవితం పొలిటికల్ గా పతనం అయిందని.
రామారావు గారికి రామారావు గారు ఒక కారణ జన్ముడు. ఆ కారణ జన్ముడు ఏదో కారణం కోసం ఆయన అన్ని చేస్తుంటాడు. ఆయన వేసిన పాత్రలు కానీ, ఆయన గొప్పతనం, ఆయన ఆహార్యం అవన్నీ కూడా కారణ జన్మకు సంబంధించినవి. ఈ పార్టీ పెట్టడం ఇదంతా కూడా కారణ జన్మలో భాగమే. ఇది ఎలా జరిగి ఉండేదో, ఎందుకు ఆయనకి ఎవరైనా ఇబ్బంది పెట్టాలి, ఫ్రీగా ఆయన వదలాలి, ఆయన అభిమానులుగా ఆయన వదలాలి. ఆయన ఏం చేసి ఉండేవారు? నాకు తెలిసి రామారావు గారు బ్రతుకుంటే ప్రధాని అయి ఉండేవారు అని నేను అనుకుంటున్నాను. నేషనల్ ఫ్రంట్ ప్రెసిడెంట్ చేశారు కదా, ప్రధాని అయి ఉండేవారు. మంచి వ్యక్తి, నిష్కల్మషమైన వ్యక్తి, బాగుండేదేమో. మరి అది దానికి ఛాన్స్ మనం ఇవ్వలేకపోయాం కదా. అభిమానులు కానీ లక్ష్మీపార్వతి గారి నుంచి కింద వరకు కూడా ఆయన కొంచెం డెబ్బై రెండు సంవత్సరాలు పెద్ద ఏజ్ ఏం కాదు ఆయన చనిపోయినప్పటికీ, మరొక పదిహేను ఇరవై సంవత్సరాలు బ్రతకగలడు.
మాధురి గారు, ఆయన పప్పుచారు అంటే బాగా ఇష్టమా శ్రేణి గారికి?
సాంబార్ పొటాటో ఫ్రై ఇష్టం వెజిటేరియన్లో, వంకాయ ఫ్రై ఒకటి ఇష్టం.
ఇంక ఇంకేం ఇష్టం?
నాన్ వెజ్లో నాటుకోడి ఇగురు, ఎగ్, ఫిష్, చికెన్ అన్నీ తింటారు.
మీరు ఇష్టంగా ఏం చేస్తారు ఆయన కోసం?
నేను నాటుకోడి ఇగురు బాగా చేస్తాను.
నాటుకోడి ఎగురు.
సో నాటుకోడి ఇగురు రెసిపీ కోసం ఏమైనా వీడియో చేసే ఆలోచన ఉందా?
చేస్తాను ఈ మధ్యన.
ఎందుకంటే మీరు పప్పుచారు ఏదో సమ్ ఒక రీలో ఏదో వీడియో చేయగానే చాలా ట్రోల్ అయింది.
అంటే ఏది చేసినా సరదాగా తీసుకుంటే పర్వాలేదు, కానీ ఇది పర్సనల్గా తీసుకొని కొంచెం బ్యాడ్గా చేస్తాం, అది మాకు బాధ.
ఏమండి యాక్చువల్గా మీరు ఇప్పుడు అంటే ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళది, ఎవరి అభి అభిరుచులు వాళ్ళవి. ఇప్పుడు వీడియో చేయడాన్ని అంటే మీరు వీడియో చేయడాన్ని ట్రోల్ చేయడం నేనైతే తప్పు పడతాను, ఎందుకంటే వ్యక్తిగతంగా అది మీ హక్కు. సో ఎవరి ఇష్టం వాళ్ళది, ట్రోల్ చేసే వాళ్ళ హక్కు, ట్రోల్ చేసే వాళ్ళది. మీరు ఇప్పుడు ఉండే సినేరియాలోనే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన ఏమైనా ఉందా?
ఉంది, అందుకే స్టార్ట్ చేస్తాను కదా మాధురి మీ తెలుగు అమ్మాయి అని.
ఓకే, అందులో ఏం చేత కూడా ఏమైనా చేయిస్తారా, ఇన్వాల్వ్ చేస్తారా దువ్వాడ గారిని?
లేదు లేదు, ఇన్వాల్వ్ చేయను. అతను ఒక పొలిటికల్ గా పొలిటీషియన్ గా ఉంటారు.
పదహారు వందల మంది ఉండే ఛానల్ గొడవకు ముందు ఇప్పుడు ఎనభై వేలకు వచ్చింది సబ్స్క్రైబర్స్.
అంటే ఏం జరిగినా మన మంచిగా అంటారు.
ఎందుకు వచ్చారో నాకు అర్థం కావట్లా. అంటే ప్రజ ఎనభై వేలు పదహారు వందలు ఏ రోజు ఎనిమిదో తారీఖు వాణి ఇక్కడికి వచ్చేటప్పటికి పదహారు వందలు కెపాసిటీ, అది ఎనభై వేలు అయింది.
ఏది ఏది
ఈ వ్యూవర్స్ కూడా పది లక్షలు ఇరవై లక్షల మంది చూస్తున్నారు.
ఓకే,
బాగా వ్యూవర్షిప్ పెరిగింది, ఇవన్నీ పెరిగాయి. మరి జనం అదే చెప్తున్నాను కదా, జనం దేవుళ్ళు, ప్రజలు దేవుళ్ళు, వాళ్ళే అన్ని నిర్ణయిస్తారు మంచి చెడు.
మీరు ప్రతి విషయంలో మాధురి గారిని సపోర్ట్ చేస్తారా అండి?
చేస్తాను అంటే ప్రతి విషయం అంటే చేస్తాను, అన్ని విషయాలు చేస్తాను.
ఓకే, అంటే అలా కాదు, మాధురి గారు ఇప్పుడు వాణి గారికి ఎలాంటి ఆకాంక్ష అయితే పొలిటికల్ ఆకాంక్ష అయితే ఉందో అలాగా మాధురి గారు కూడా నేను టెక్కలి నియోజకవర్గం ఎమ్మెల్యే అవ్వాలి అని అంటే రేపు పొద్దున్న ఆవిడ కోసం మీరు సాక్రిఫైస్ చేస్తారా?
మంచి వ్యక్తి, ఏ తప్పే ఉంది. వాణికి ఎలా త్యాగం చేశాను,
అదే మాధురి గారి కోసం చేస్తారా లేదా అని అడుగుతున్నాను.
చేస్తాను. కామె ఇంట్రెస్ట్ బట్టి తప్ప.
ఏమండి చూడండి, మరి ఎమ్మెల్యే పోస్ట్ కోసం ఆయన ఆయన ఓకే అంటున్నారు.
యాక్చువల్ గా నాకు సపోర్ట్, నాకు నిజంగా అడిగితే అతను సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా, నా వెన్నుంటారు, నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. కానీ నా కళ నా కోరిక శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలని నా కళ నా కోరిక. ఒక పది పదిహేను సంవత్సరాలు శ్రీనివాస్ గారు ఇంకా రాజకీయాలు చేయాలి, ఆ తర్వాత నేను వస్తాను. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ రానని చెప్పట్లేదు, ఖచ్చితంగా నాకు రాజకీయాలు అంటే ఇష్టం. అతని దగ్గర ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇది ఇంకా నేను చిన్నపిల్లల రాజకీయాల్లో అతని దగ్గర ఒక పది పదిహేను సంవత్సరాలు రాజకీయాలు నేర్చుకొని ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఖచ్చితంగా నేను వస్తాను.
అంటే ఆయన రాజకీయ వారసురాలుగా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకుంటారు అని అంటూ ఉన్నారు, నిజమేనా?
యా ఖచ్చితంగా అతని దగ్గర నేర్చుకుని నేనైతే రాజకీయాల్లోకి ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఖచ్చితంగా నేను వస్తాను. కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు శ్రీనివాస్ గారినే నేను ఎమ్మెల్యేగా చూడాలి, మినిస్టర్గా చూడాలని నా కోరిక, నా డిజైర్. సీరియస్ గా చెప్తున్నాను.